హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈరోజు ఎపిసోడ్లో మిమ్మల్ని బాగా అలరించిన విషయం ఏంటో కమెంట్ చేయండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ఆరోగెంట్ బీస్ట్ స్టోరీలోని ఎపిసోడ్ త్రీ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రెండు నిమిషాలలో శ్రేష్ఠ ఎమర్జెన్సీ వార్డులో ఉంటే పది నిమిషాలలో శ్రేష్ఠను ట్రీట్ చేసిన డాక్టర్ ఆర్నవ్ ముందుంటాడు. సిచ్యువేషన్ క్రిటికల్ అంటూ. తనని ఇంకొక గంట ముందు మీరు తీసుకుని వచ్చి ఉంటే సిచ్యువేషన్ ఇంత క్రిటికల్ అయ్యేది కాదు. ఆ అమ్మాయి హై డోస్లో పాయిజన్ తీసుకున్న కారణంగా బ్రెయిన్కి కూడా ఎఫెక్ట్ అయింది. ప్రజెంట్ నర్వ్ సిస్టమ్ బాగానే ఉంది కానీ కానీ ఏంటి సౌరభ్ అని కంగారుగా అడుగుతాడు ఆర్నవ్. కానీ తను బై గాడ్ గ్రేస్ బ్రతికితే కొంచెం స్ట్రెస్ తీసుకున్నా భరించలేని హెడేక్ వచ్చి అన్కాన్షియస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే టెన్ పర్సెంట్ కూడా తను బ్రతికే ఛాన్స్ కనిపించడం లేదు సార్. నో సౌరభ్, తను బ్రతకాలి. ప్రజెంట్ ఉన్న స్టాఫ్తో అవ్వకుంటే వెంటనే స్పెషలిస్ట్ని పిలిపించు. రేపు ఈ టైంకి తను కళ్ళు తెరవాలి, లేదంటే నా గురించి తెలుసుగా అని ఆర్నవ్ దవడ బిగించి చెప్తుంటే సౌరభ్ భయంతో గుటకలు మింగుతూ ట్రై చేస్తాం సార్ అని లో గొంతుతో చెప్తాడు. ట్రై కాదు, ఖచ్చితంగా తను బ్రతకాలి అని స్థిరంగా చెప్పి డాక్టర్ని వెళ్ళమని చెప్తాడు. సౌరభ్ ఢిల్లీలో ఉన్న తన సీనియర్ డాక్టర్కి కాల్ చేసి సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసి తొందరగా రమ్మని చెప్తాడు. పేషెంట్ కండిషన్ ఏంటో విన్న డాక్టర్ మిశ్రా తను తీసుకున్న పాయిజన్ ఏంటో ఐడియా ఉందా అని సౌరభ్ని అడుగుతాడు. శ్రేష్ఠను లోపలికి తీసుకెళ్లే అప్పుడే హోటల్ నుండి తనతో తెచ్చిన పాయిజన్ బాటిల్ని సౌరభ్కి ఇస్తాడు ఆర్నవ్. ఆ బాటిల్నే పిక్ తీసి మిశ్రాకి పెడతాడు సౌరభ్. అది చూసిన doctor Mishra, no chance Saurabh, ఈ పాయిజన్ వల్ల పేషెంట్ సిచ్యువేషన్ అంత క్రిటికల్ అవ్వదు. తను ఇంకేదో డేంజరస్ పాయిజన్ తీసుకుంది. ముందు ఆర్నవ్ సార్కి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చెయ్యి. నేను త్రీ అవర్స్లో అక్కడ ఉంటాను, అంతవరకు తనని అబ్జర్వేషన్లో ఉంచండి అని చెప్పి కాల్ కట్ చేసి ఇంటికి వెళ్ళేవాడు కాస్త ఎయిర్పోర్ట్కి తన కార్ని టర్న్ చేస్తాడు డాక్టర్ మిశ్రా. మనం ఒక గంట వెనక్కి వెళ్తే రాథోడ్ నుండి కాల్ అందుకున్న మినిస్టర్ బల్దేవ్ వెంటనే డీజీపీకి కాల్ చేసి ఆర్చిడ్ హోటల్కి వెళ్తున్న టెన్ మెంబర్స్ని టెన్ మినిట్స్లో వెనక్కి రావాలని ఆజ్ఞ జారీ చేస్తాడు. బల్దేవ్ మోచేతి నీళ్లు తాగే డీజీపీ, ఇక్కడ పోలీసుల్ని కించపరచడం నా ఉద్దేశం కాదు, స్టోరీ కోసం మాత్రమే ఇలా రాస్తున్నా, దీన్ని పట్టుకొని నా మీదకి యుద్ధాలకు రాకండి, పోలీసులను తక్కువ చేశాను అంటూ. మినిస్టర్ చెప్పగానే ఎందుకు ఏమిటి అని అడగకుండానే ఆయనను హోల్డ్లో పెట్టి హోటల్కి రైడ్కి వెళ్తున్న టీంలో ఇన్స్పెక్టర్ సాగర్కి కాల్ చేసి కాన్ఫరెన్స్లో పెట్టి ఇమీడియట్లీ వెనక్కి రమ్మని చెప్తాడు. వాళ్ళు ఎందుకు రావాలి సార్, ఎవరో బిజినెస్ పర్సన్ హోటల్లో అమ్మాయిలను హెరాస్ చేస్తున్నట్లు మాకు కంప్లైంట్ వచ్చిందని చెప్తుంటే వాళ్ళ మాటలు విన్న బల్దేవ్ ఉలిక్కి పడతాడు. బిజినెస్ టైకూన్ అయిన ఆర్నవ్ మీద కంప్లైంట్ ఇవ్వడం ఏంటని.
ఆర్నవ్ పవర్ అండ్ అతడి క్రూయాలిటీ తెలిసిన వాళ్ళు ఎవ్వరూ అతడికి ఎదురు వెళ్ళడానికి సాహసం చేయరు. అలాంటిది ఏకంగా అతడిని ఉమెన్ హెరాస్మెంట్ కేసులో ఇరికించాలని అనుకున్నారంటే ఎంత పర్ఫెక్ట్గా ప్లానింగ్ చేసి ఎగ్జిక్యూట్ చేశారో అర్థమవుతూ ఉంటే, ఎవరు కంప్లైంట్ ఇచ్చారు అని అడుగుతాడు కాల్లో ఉన్న మినిస్టర్. వాయిస్ డీజీపీది కాదని గ్రహించిన సాగర్ సార్ అంటాడు అయోమయంగా, అడిగింది ఎవరా అని. మినిస్టర్ బల్దేవ్ గారు లైన్లో ఉన్నారు అని చెప్తాడు డీజీపీ అతడి అయోమయం అర్థం చేసుకొని. Ratan pharma industries chairman mister Ratan Arora తన కూతురు శ్రేష్ఠ అరోరాని ఎవరో బలవంతం చేస్తున్నారని హోటల్ నేమ్ చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు సార్ అని తనకు తెలిసింది చెప్తాడు సాగర్. ముందు ఆర్నవ్ సార్కి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయి, నేను త్రీ అవర్స్లో అక్కడ ఉంటాను, అంతవరకు తనని అబ్జర్వేషన్లో ఉంచండి అని చెప్పి కాల్ కట్ చేసి ఇంటికి వెళ్ళేవాడు కాస్త ఎయిర్పోర్ట్కి తన కార్ని టర్న్ చేస్తాడు డాక్టర్ మిశ్రా. మిశ్రా చెప్పినట్లే సౌరభ్ ఆర్నవ్ దగ్గరికి వెళ్ళి సీనియర్ డాక్టర్ చెప్పిన విషయం చెప్పి పేషెంట్ బాడీలో పాయిజన్ క్వాంటిటీ కూడా దీనికంటే ఎక్కువగా ఉందని ఆర్నవ్ ఇచ్చిన బాటిల్ చూపించి అప్పుడే వచ్చిన రిపోర్ట్స్ కూడా చూపిస్తాడు, సిచ్యువేషన్ ఎంత క్రిటికల్నో ఎక్స్ప్లెయిన్ చేస్తూ. డాక్టర్ మాటలు విన్న తర్వాత ఆర్నవ్కి శ్రేష్ఠ గురించి కంగారు ఎక్కువైనా అది బయటకు చూపించకుండా డాక్టర్ మిశ్రా వచ్చేంత వరకు తను జాగ్రత్త అని చెప్పి శ్రేష్ఠ గురించి ఆలోచిస్తూ ఆ ఫ్లోర్లోనే తన కోసం తీసుకున్న రూమ్కి వెళ్తాడు ఆర్నవ్. రూమ్లోకి వచ్చి కౌచ్లో కూర్చొని, నేను వచ్చే ముందే కదా తను విషం తాగాను అన్నది, మరి ఇంతలో సిచ్యువేషన్ ఇంత వరస్ట్గా ఎలా అయిందని అతడు ఆలోచిస్తూ ఉంటాడు. Ratan pharma industries chairman mister Ratan Arora తన కూతురు శ్రేష్ఠ అరోరాని ఎవరో బలవంతం చేస్తున్నారని హోటల్ నేమ్ చెప్పి కంప్లైంట్ ఇచ్చాడు సార్ అని తనకు తెలిసింది చెప్తాడు సాగర్. అలాంటిది ఏది అక్కడ జరగడం లేదు, కానీ మీరు ముందు వెనక్కి రండి అని సాగర్ టీంకి చెప్పి డీజీపీ కాల్ కట్ చేస్తాడు బల్దేవ్. ఫస్ట్ సాగర్ చెప్పిన దాని గురించి లైట్ తీసుకొని ఎంజాయ్ చేసిన బల్దేవ్ గంట తర్వాత ఒకవేళ ఆ విషయం ఆర్నవ్కి ఇంపార్టెంట్ అయితే తనే చెప్తే ఫ్యూచర్లో తనకి ప్లస్ అవుతుందని ఆలోచించి బల్దేవ్ వెంటనే రాథోడ్కి కాల్ చేసి ఆర్నవ్తో మాట్లాడాలని అడుగుతాడు. విషయం ఏదైనా నాతో చెప్పు, సార్కి నేను చెప్తానని రాథోడ్ చెప్తున్నా లేదు మీ బాస్తో మాట్లాడాల్సిందే అని పట్టుబడతాడు మినిస్టర్. మినిస్టర్ అంత పట్టుబడుతుంటే విషయం కాన్ఫిడెన్షియల్ అని అర్థమయ్యి ఆర్నవ్ దగ్గరకు వెళ్తాడు రాథోడ్. ఆలోచనలో ఉన్న ఆర్నవ్ రాథోడ్ని చూసి విషయం ఏంటని అడుగుతాడు. తను రెస్ట్లో ఉంటే ఎప్పుడూ డిస్టర్బ్ చేయని అతడు ఇప్పుడు ఎందుకు వచ్చాడో అనుకుంటూ. మిస్టర్ బల్దేవ్ లైన్లో ఉన్నాడు సార్ అని రాథోడ్ చెప్పగా, మాట్లాడు రాథోడ్, నాకు కాస్త హెడేక్గా ఉందని ఆర్నవ్ అంటుంటే మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి ఆర్నవ్ సార్ అని లైన్లో ఉన్న మినిస్టర్ చెప్తాడు. రాథోడ్ చేతిలో నుండి మొబైల్ తీసుకొని ఏంటా విషయం అని బేస్ వాయిస్తో అడుగుతాడు ఆర్నవ్ మినిస్టర్ని.
ఆ వాయిస్లోని బేస్ మినిస్టర్కి లయన్ రోర్లా అనిపిస్తూ ఉంటే ఒక్క సెకండ్ సైలెంట్ అయిపోతాడు ఆ గంభీరత్వానికి జడిసి. ఫోన్ ఇచ్చి బయటకు వెళ్ళబోతున్న రాథోడ్ని ఇక్కడే ఉండమన్నట్లు కళ్ళతోనే సైగ చేస్తాడు ఆర్నవ్. ఇంపార్టెంట్ విషయం అని సైలెంట్గా ఉన్నావేంటి అని మరోసారి గట్టిగా అడుగుతాడు మినిస్టర్ని ఆర్నవ్. సారీ సార్, ఏదో ఆలోచిస్తూ అని సంజాయిషి ఇచ్చి సాగర్ చెప్పింది మొత్తం ఆర్నవ్కి చెప్తాడు. బల్దేవ్ చెప్పిన విషయం విన్న ఆర్నవ్కి ఒక్క క్షణం బ్రెయిన్ స్ట్రక్ అవుతుంది, తను ఏం విన్నాడో అర్థం కాక. అనాథనని చెప్పిన శ్రేష్ఠ రతన్ అరోరా కూతురు ఏంటి అనేది అతడి ఆలోచన. తనకు శ్రేష్ఠ చెప్పిందంతా అబద్ధమని తెలుస్తూ ఉంటే అతడికే తెలియకుండా అతని గుండె క్షణం కలుక్కుమంటుంది. మరుక్షణం అతడి కళ్ళు ఎర్రజీరలు అలుముకుంటాయి. అసలు ఒక అమ్మాయి తనని అలా ఎలా చీట్ చేయగలిగింది అనే విషయం అతడిని కుదురుగా నిలవనివ్వడం లేదు. కోపంతో ఎర్రబడ్డ ఆర్నవ్ ఫేస్ని చూసి రాథోడ్ కూడా భయపడతాడు. ఎందుకంటే తన బాస్కి కోపం వస్తే ఎలా ఉంటుందో అతడికంటే బాగా ఎవరికి తెలియదు కదా. ఆ కంప్లైంట్ డీటెయిల్స్ రాథోడ్కి సెండ్ చేయి అని మినిస్టర్ కాల్ కట్ చేసి రాథోడ్ వైపు తిరిగి వన్ అవర్లో తన డీటెయిల్స్ నాకు పిన్ టు పిన్ కావాలని పిడికిలి బిగించి చెప్తాడు ఆర్నవ్. కొనసాగుతుంది. Hello friends, arrogant beast story day by day వస్తుంది. అలానే ఇంకో టూ త్రీ ఎపిసోడ్ వరకు ఈ story seven to eight minutes మాత్రమే వస్తుంది. ఎందుకంటే బాబుకు హాలిడేస్ వల్ల ఎడిటింగ్, ముఖ్యంగా వాయిస్ ఇవ్వడం కుదరడం లేదు బాబు గోలకి. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. Thank you for watching.